వెంకటరెడ్డి గారితో మాట్లాడదాం. వెంకటరెడ్డి గారు, బీజేపీ అటు సర్పంచ్ ఎన్నికల్లో, తర్వాత మొన్న మున్సిపల్ ఎన్నికల్లో కూడా బీజేపీ ఓటు బ్యాంకును పెంచుకుంటా ఉంది, సీట్ల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది, గణనీయంగా ఇది ప్లస్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఎన్నికల్లో మీకు ప్లస్ అయినటువంటి ఫ్యాక్టర్స్ ఏంటి అంటే ఎలా విశ్లేషించుకుంటున్నారు? రాబోయేటువంటి రోజుల్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో మీ అస్త్రాలు ఏంటి? మీరు గెలుపు దిశగానా లేదంటే క్యాడర్ని విస్తరించుకునేటువంటి ప్రయత్నాల్లో ఉన్నారా?
అట్లా ఏముండదు మేడం. క్యాడర్ని విస్తరించుకోవడం అంటే గెలుపు దిశగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ముందుకు సాగుతున్నది, ఉధృతంగా వెళ్తుంది అనేటువంటిది ప్రజల్లో ఉన్నటువంటి ఒక అభిప్రాయం. మేము ఊరికే అంకెలు లేకుండా సంఖ్యలు లేకుండా మాట్లాడడం లేదు. మేము గతంలో చెప్పాము, మీతో అనేక డిబేట్లో కూడా నేను చెప్పడం జరిగినటువంటిది. మొన్న సర్పంచ్ ఎన్నికలకు ముందు గత ఎన్నిక సర్పంచ్ ఎన్నికలలో మేము నూట అరవై మూడు సీట్లు మాత్రమే ఉంటే సుమారుగా ఇప్పుడు తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై సీట్లు మాకు వచ్చినటువంటిది. పత్రికల్లో కూడా వివిధ పత్రికల్లో రకరకాలుగా ఇచ్చినప్పటికీ కూడా యావరేజ్గా ఇప్పుడు దిశ పేపర్ చూసినట్టయితే ఏడు వందల యాభై తొమ్మిది అని ఇవ్వడం జరిగింది. సరే, ఆ విషయాన్ని పార్టీలకు అతీతంగా జరిగింది కాబట్టి నేను అంటున్నది. ఇప్పుడు రెండవది ఏంటంటే, ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎన్నికలు ఉన్నాయి. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా రెండు వందల ముప్పై ముప్పై మూడు గతంలో మేము వార్డ్స్ కానీ కార్పొరేటర్స్ కానీ మేము గెలిచినాం. ఇప్పుడు మూడు వందల ముప్పై ముప్పై ఆరు సీట్లు మాకు రావడం జరిగినటువంటిది. పదిహేను శాతం ఓటు బ్యా పెరగడం జరిగినటువంటిది. రెండు ముఖ్యమైనటువంటి మేయర్ సీట్లను ఒకటేమో చాలా దగ్గరకు వచ్చి ఒక్కటే ఒక్క ఓటుతో మేము ముందుకు వెళ్ళలేదు. నిజామాబాద్ మీకు అందరికీ తెలిసినటువంటిది. కరీంనగర్ మేము సాధించుకోవడం జరిగినటువంటిది. సరే, మున్సిపాలిటీలకు వచ్చినప్పటికీ రెండు స్థానాలు రావడము, సర్పంచ్ చేస్తూ రకరకాల ఈక్వేషన్స్ ఇక లోకల్గా ఆ పార్టీ ఈ పార్టీతో, ఈ పార్టీ ఆ పార్టీతో ఏది అనేటువంటి పద్ధతిలో వెళ్ళింది కాబట్టి దాన్ని ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనేటువంటిది. ఒకటి మాకున్న కాన్ఫిడెన్స్ ఏంటంటే ఇవాళ ఇరవై రెండు స్థానాలు ఇరవై రెండు మున్సిపాలిటీ లోపల మేము మొదటి సింగిల్ లార్జెస్ట్ పార్టీ కింద మేము రావడం జరిగినటువంటిది. మా లెక్కలు మాకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
ఓకే,
మూడవది మీరు గమనించాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే, విశ్లేషకులు గమనించాల్సినటువంటి, ఎందుకంటే మీరు సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి, ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది మున్సిపాలిటీలో హంగు రావడం జరిగింది.
అవును,
ఈ చరిత్రలో ఎప్పుడు లేదు ముప్పై ఎనిమిది సీట్లు రావడం. ముప్పై ఎనిమిది సీట్లలో హంగు రావడం అంటే దానికి విశ్లేషకులు, రాజకీయ పరిశీలకులు చెప్తున్నటువంటి ఏంటంటే, అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ బీజేపీ మధ్యన ప్రజలు ఊగిసలాడుతున్నారు. అంటే కాంగ్రెస్ను సమర్థించే పరిస్థితి లేరు. పాలించినటువంటి గతంలో పదేళ్ళు పాలించినటువంటి పాలన చూసినారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. మేము ఎక్కడెక్కడైతే బలంగా ఎదిగినామో, మీరు ఆదిలాబాద్ అనండి, కరీంనగర్ అనండి, లేకపోతే నిజామాబాద్ అనండి, మహబూబ్నగర్ అనండి, అక్కడ ఏం జరిగింది, నిజ నిజామాబాద్ మన మెదకులో కూడా కొంత భాగము అక్కడ మీకు హంగ్ మున్సిపాలిటీలు రావడం జరిగినటువంటిది.
ఎస్.
ఇవన్నీ సంకేతాలను ఎవరి లెక్కలు వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటిది. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో నేను ఒకటే మాట చెప్తాను, మీకు చాలా సందర్భాలు చెప్పడం జరిగినటువంటిది. రేవంత్ రెడ్డి ఆ లెక్క ఈ లెక్క కలిపి ఏం చేసినాడు, అరవై ఆరు శాతం మాకు వచ్చినాయి అంటాడు. ఏది రెబల్ కాంగ్రెస్ వాళ్ళ దాంట్లో వేసుకుంటాడు, మళ్ళా ఏకగ్రీవంగా వచ్చిన వాళ్ళని కలిపేసి పరిస్థితి కనపడుతుంది. నా లెక్కలో ఆ రెండు తీసేసి లెక్క వేస్తే యాభై రెండు శాతం సర్పంచ్ చేసిన ఎన్నికల్లో వాళ్ళకు వచ్చినటువంటి మాట వాస్తవం. మొన్న ఎన్నికల లోపల ముప్పై తొమ్మిది శాతం వచ్చింది, అరవై ఒక్క శాతం ప్రజా వ్యతిరేక ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేటువంటిది నమోదైంది. అది టీఆర్ఎస్కి వచ్చిందా, మాకు వచ్చిందా, ఇంకా ఇండిపెండెన్స్కి వచ్చిందా, సిపిఐకి వచ్చిందా అనేటువంటిది. కాబట్టి వాళ్ళు ఏ రకంగా అంచనాలు వేసుకుంటారు. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా, అది దత్తాత్రేయ చెప్తే బాగుండేది. గత ఇరవై ఇరవై ఎన్నికల లోపల కార్పొరేటర్స్ కార్పొరేటర్స్ వార్డ్స్కి సంబంధించి పదిహేను వందల నాలుగు టీఆర్ఎస్కి వచ్చినాయండి. అంటే అధికారంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సహజంగా అనుకూలం ఉంటుంది.
అవును అవును
ఇప్పుడు మంత్రులు ఎమ్మెల్యేలు బెదిరించి డబ్బులు ఇచ్చి ఇక ఎట్లాగో పొద్దు నుంచి సాయంత్రం దాకా కనపడతారు కాబట్టి పనులు అయితే కాబట్టి ఆ ఎన్నికల లోపల చాలామందిని మీరు రోజు ఏం జరుగుతుందో చూసినారు. ఆ రకంగా వాళ్ళు గెలిచారు తప్ప అది వాస్తవం కాదు. ఒకసారి ప్రజలు ఐదేళ్లకు ఈ ప్రభుత్వం మీద అభిప్రాయం చెప్పాలి అనేటువంటిది వచ్చినప్పుడు, ఓటింగ్కి వచ్చినప్పుడు తప్పకుండా ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడించేటువంటి పరిస్థితుల పైన నిర్ణయం చేస్తారు. ఎందుకంటే ప్రజలు విజ్ఞులు, తెలివిగల వాళ్ళు, ఇప్పుడు ఎందుకు కొట్లాట పెట్టుకోవాలా అనేటువంటి పద్ధతిలో ఉంటుంది. అది జరగాల్సినటువంటిది. దీన్ని పట్టుకొని వాళ్ళు మేము బ్రహ్మాండంగా గెలుస్తాము పరిషత్ ఎన్నికల్లో అనుకుంటే పొరపాటు. రెండోది, మూడవది ముఖ్యమైన పాయింట్, హైదరాబాద్ మూడు భాగాలు చేయడం అనేటువంటిది అశాస్త్రీయమైనది, ప్రజా వ్యతిరేకమైనటువంటిది. కేవలం మజ్లిస్ పార్టీ యొక్క సంతృప్తి కోసము, మజ్లిస్ పార్టీని సంతృప్తిపరచడానికి హైదరాబాదును నూట యాభై స్థానాలు కదా, సైబరాబాద్ డెబ్బై ఆరు, డెబ్బై నాలుగు, మల్కాజ్గిరి అని చేయడం అనేటువంటిది ఏ రకంగా ప్రజల అభిప్రాయం లేదు, ఏ రకంగా ఇస్తారండి? అంటే హైదరాబాద్ను మజ్లిస్ పార్టీ చేతుల్లో పెట్టాలా, మజ్లిస్ పార్టీ చేతుల్లో పెట్టి దాన్ని నాశనం చేయాలా? వాళ్ళ ఇప్పుడు ఇంతవరకు ఏముండేది అట్లా లేదు. మజ్లిస్ పార్టీ అధికారం నలభై నలభై రెండు సీట్లు గెలిచినప్పటికీ కూడా నిర్ణయాలు నిర్ణయాలు చేయడంలో సరే కాంగ్రెస్ కానివ్వండి, టీఆర్ఎస్ కానివ్వండి, ఒక పద్ధతి జరిగింది. ఇప్పుడు మొత్తం హైదరాబాద్ను ఆ నూట యాభై పాత హైదరాబాద్ను మజ్లిస్ చేతులు పెట్టి వాళ్ళ ఒప్పందాలు ఉన్నాయి. ఆ ఒప్పందాల ప్రకారంగా జరిగి హైదరాబాద్ చుట్టూ ఉన్న తుక్కు కూడా ఆ ప్రాంతాలన్నింటిని కూడా తీసుకొని డెవలప్మెంట్ అవుతున్నటువంటి ప్రాంతాలను తీసుకొచ్చి వాళ్ళు ఎట్లా పన్నులు కట్టరు, ఎగ్గొడతారు, నీటి బిల్లు కట్టరు, కరెంటు బిల్లు కట్టరు, ఎవరిని రానియరు, ఇష్టం వచ్చినట్టు ఇండ్లు కట్టుకుంటారు. ఆ పద్ధతి లోపల హైదరాబాద్ను మరొక మురికి కూపం కింద చేసేటువంటి ఒక ప్రయత్నం లోపల రాజకీయ అవసరాల కోసం, ప్రయోజనాల కోసం తన సోదరుడు సోదరుడు అంటే ఏమిటి, మజ్లిస్ పార్టీని సంతృప్తిపరిచేటువంటి పద్ధతి లోపల జరుగుతున్నటువంటిది. కాబట్టి ఇవాళ మనకు కనపడుతున్నటువంటిది ఏమిటి, మీరు నిజామాబాద్ చూసినారు, బీఆర్ఎస్ టిఆర్ మన కాంగ్రెస్ ఎంఐఎం కలిసి చేసినారు. కరీంనగర్లో ఆ ప్రయోగం చేయబోయినారు, ఎందుకో వెనక్కిపోయినారు వాళ్ళు, ప్రజలు చీదరించుకుంటారు అనే దాని కింద బీఆర్ఎస్ వెనక్కిపోయినటువంటి పరిస్థితి కనపడుతున్నటువంటిది. కాబట్టి వాళ్ళు ఒక మతోన్మాద పార్టీతో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు వాళ్ళు ఎట్లా ఉన్నదంటే బంధుత్వం ఉన్నది వాళ్ళకి. ఆ మూడు పార్టీలు కలిసి బీజేపీని గెలవకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి విషయాన్ని తప్పకుండా ప్రజలు నిర్ణయిస్తారు. మీరు మామూలుగా కాదు, రేపు మేము తీసుకునేటువంటి స్టాండ్ ఏంటంటే మీరు ఓటేస్తే, కాంగ్రెస్కు ఓటేస్తే మజ్లిస్ చేతిలో హైదరాబాద్ని పెట్టినట్టు. హైదరాబాద్ని పెట్టడం అంటే అభివృద్ధి అవుతున్నటువంటి హైదరాబాద్ మీద అనేక రకాల ఇబ్బందులు గురి అయ్యేటువంటి పరిస్థితి, పెట్టుబడులు రావు, ప్రజా జీవితం సరిగ్గా ఉండదు.
అంటే జిహెచ్ఎంసీని మూడుగా విభజించేటువంటి ప్రతిపాదనకి బీజేపీ స్వాగతిస్తుందా, వ్యతిరేకిస్తుందా? మీ స్టాండ్ ఏంటి?
వ్యతిరేకిస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం మేము. మేము తీవ్రంగా మొన్న నిన్న మొన్న ప్రెస్ మీట్లో నేను కూడా ఉన్నాను, మా రామచంద్ర గారు మాట్లాడారు.
అంటే అలా అయితేనే అభివృద్ధి సాధ్యం అని చెప్తున్నారు కదా.
ఏ ఏమైంది, నూట యాభై ఎట్లుంటుంది, డెబ్బై ఆరు ఎట్లుంటుంది, వార్డ్స్ డెబ్బై నాలుగు ఎట్లుంటుంది మేడం? సమానంగా ఉండాలి కదా, అట్లా ఉంటుందా ఎక్కడన్నా? వన్ ఫిఫ్టీ పాత హైదరాబాదు మున్సిపల్ కార్పొరేషన్ జిహెచ్ఎంసీకి నూట యాభై వార్డ్స్ ఇచ్చినారు, ఇంకో దానికి డెబ్బై ఆరు ఇచ్చినారు, ఇంకో దానికి డెబ్బై నాలుగు ఇచ్చినారు.
సో మూడు మూడు ముక్కలుగా మూడు ముక్కలుగా కట్ చేసి మూడు ముక్కలుగా కట్ చేసి ఒకటి మజ్లిస్కి ఇవ్వాలి.
మూడు ముక్కలు కడిగేసి ఒకటి మజ్లిస్కు క్షేమంగా అప్పచెప్పి అప్పచెప్పేటువంటి పద్ధతి. ఇది ప్రజల చర్చకు వస్తుంది రేపు, తప్పకుండా పోతుంది చర్చ. ఇప్పుడు ఏం జరిగింది బైన్సాలో ఏం జరిగింది? మజ్లిస్ పార్టీ రాకూడదు, మా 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 కార్ మా వార్డ్స్ మా ఐదు గెలిచినప్పటికీ, ఇండిపెండెన్స్ ఐదు గెలిచినప్పటికీ, వాళ్ళు కూడా మరి రెబల్స్ వాళ్ళు గెలిచినప్పటికీ అక్కడ ఇవాళ వచ్చినటువంటిది మా మద్దతుతో, బీజేపీ మద్దతుతో భైంసాలో చైర్మన్ పదవి రావడం అనేటువంటి జరిగింది. అది వాళ్ళు చెప్తున్నటువంటిది మజ్లిస్ పార్టీ వద్దు, మజ్లిస్ పాలన అనేటువంటిది అధ్వానమైన పాలన అనేటువంటిది వాళ్ళు అక్కడ నిర్ణయించినటువంటి పరిస్థితి కనపడుతున్నటువంటిది.
అక్కడ అక్కడ డెప్యూటీ డెప్యూటీ మేయర్కి మద్దతు ఇచ్చింది ఎవరండి?
నేనేమంటున్నా అంటే ఎక్కడ డిప్యూటీ మేయర్కి
నిజామాబాద్, అది భైంసా
మేము చైర్మన్కే మద్దతు ఇచ్చినాం కదా, chairman
Vice chairman, vice chairman
vice చైర్మన్కి,
why
Idris Baig, Idris Mohammed Idris Baig, who is he?
vice.
Easy అనేటువంటిది మామూలుగా మే మజ్లిస్కి సంబంధించినటువంటి క్యాండిడేట్
Vice chairman ఎలా అయ్యాడు సార్?
ఉండొచ్చు, వాళ్ళు ఇచ్చిండొచ్చు ఇచ్చిండొచ్చు అక్కడ ఉండేటువంటిది మేము మేము తినేది కాదు.
మరి మీదైతే ఒకటి, వేరే పార్టీదైతే ఇంకొకటి అని అంటే ఎట్లా వెంకటరెడ్డి గారు?
లే లే నేను అట్లా అంటలేను. నేనేమంటున్నా, లోకల్గా జరిగేటువంటి దాంట్లో నిర్ణయాలు జరిగితే ఒక దగ్గర కాంగ్రెస్కి వచ్చి ఉండొచ్చు, ఒక దగ్గర బీజేపీకి వచ్చి ఉండొచ్చు, ఒక దగ్గర టీఆర్ఎస్కి వచ్చి ఉండొచ్చు. కానీ ఇక్కడ అసలు రూపు అసలు రూపము కరీంనగర్లో జరిగింది చర్చ, వెనక్కి అర్ధరాత్రి వెనక్కి పోయినారు. నిజామాబాద్లో జరిగింది అదే కదా, Majlis party Congress T R S B R S కలిసి మాకు రాకుండా చేసినారు ఒకటే ఒక ఒక తేడా కదా. కాబట్టి ప్రజలు ఈ చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఇవాళ మేము గెలవకపోవచ్చు టెక్నికల్గా.
ఇప్పుడు హంగ్ హంగ్ వచ్చిన చోట ఏంటి పరిస్థితి?
వాళ్ళు
కామారెడ్డి, మెదక్, ఈ నర్సాపూర్ ఇట్లా హంగ్ వచ్చిన చోట బీజేపీ ఎవరికి మద్దతు ఇవ్వబోతోంది చెప్పండి?
మేము ఇప్పుడు మీరు నిర్మల్ ఉంది, నిర్మల్ ఉంది, ఆదిలాబాద్ ఉంది, చాలా ప్రాంతాల లోపల నేను ఇంతకుముందు చెప్పినట్టుగా సింగిల్ లార్జెస్ట్ పార్టీ మాకు ఉన్నటువంటి అవకాశం మాకు వచ్చింది.
అవును,
ప్రజలు లేదంటే ప్రజలు ఇటు అటు నిర్ణయం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నది అని కనపడుతున్నటువంటి, కానీ మేము మాకేం ఇబ్బంది జరగలేదు కదా. మా మాకు ఇవాళ వచ్చిన ఫలితాలతో మేము చాలా సంతృప్తిగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతున్నటువంటిది.
రైట్ రైట్ అండి, ఓకే నుమాన్, ఎస్ ఎస్
కాబట్టి పాలించిన వాళ్ళు పదేళ్ళు పాలించిన వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, రెండేళ్ల నుంచి పాలించిన వాళ్ళు అప్పుల గురించి మాట్లాడుతున్నారు. అప్పులు మాకు తెలియకుండా ఉన్నాయని చెప్పి చెప్తే భట్టి విక్రమార్క కాదు ఉన్నదండి, అక్కడి నుంచి ఇక్కడ దాకా ఉన్నాడు కదా, పదేళ్ళ రూపాయల అసెంబ్లీలో ఉన్నాడు కదా. కాబట్టి వాళ్ళు వాళ్ళు చేసిన అప్పులు విపరీతంగా ఉన్నాయి. అవి తెలిసి కూడా వీళ్ళ అప్పులు నెలకు పదివేల కోట్లు చేస్తున్నాడు. ఇప్పుడు తొమ్మిది వేల కోట్లు రైతు సంబంధించినది. సంక్షేమ కార్యక్రమాలకు అప్పు చేయడం అనేటువంటిది ఏ ప్రభుత్వం అయితే చేస్తుందో, సంక్షేమ కార్యక్రమాలు అంటే ఏమిటి మేడం?
ఓకే
మన ఇంట్లో పెళ్ళి అయితే పెళ్లి కోసం అప్పులు చేసిన వాడు ఎన్నడూ బాగుపడడు. అప్పు అనేటువంటిది మూలధన సంబంధమైనది ఉండాలా, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఉండాలా, ఎకనామిక్ గ్రోత్ ఉండాలా, ఉపాధి అవకాశాలను కలిగించాలా, అభివృద్ధి కోణంలో ఉండాలా. ఇవి వీళ్ళు చేస్తున్నది ఏంది? సంక్షేమ కార్యక్రమాలకు అప్పులు చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళ అప్పు ఎంతనో చెప్పమనండి, ఎంత దాటిందో, మూడు మూడు లక్షల కోట్లు దాటి ఉంటుంది కదా.
okay రైట్ నుమాన్ గారు మాట్లాడాలి దీనిపైన. ఎస్ నుమాన్ గారు,
నేను అంటున్నది అది. కాబట్టి ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితి లోపల భవిష్యత్తులో భవిష్యత్తులో జరిగేటువంటి పరిషత్ ఎన్నికల లోపల మా మా స్ట్రాటజీ మాకుంది.
వెంకయ్య పెద్దలు.
మేము already వాళ్ళ స్టార్ట్ చేయడం జరిగినటువంటిది.
right okay right
మేము పెద్ద ఎత్తున మీటింగులు మాకు నాయకులు ఢిల్లీ నుంచి రావడం జరిగినటువంటిది. ఆ కోణంలో మా ప్రయత్నాలు ప్రారంభించబడ్డమని చెప్తాను.
okay right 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 Numan గారు.